ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హైకోర్టు సంచలన తీర్పు చరిత్రలోనే తల్లిదండ్రులు ఆస్తులకు సంబంధించి పై అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందా. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదాం. ఉన్నత చదువులు చదివి ఆర్థికంగా స్థిరపడిన వారు కూడా కొద్దిపాటి ఆస్తి కోసం తోబుట్టువులతో తగాదాలు పెట్టుకుని న్యాయస్థానాలు ఆశ్రయించడం పైన తెలంగాణ హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. కొట్లాటలు పెట్టుకొని ఏం సాధిస్తారని, కోర్టులు చుట్టూ తిరిగి ఆస్తి గెలిచిన వారు కూడా సంతోషంగా ఉండలేరని వ్యాఖ్యానించారు. అసలు తల్లిదండ్రులు జీవించి ఉన్నంత వరకు పిల్లలు ఆస్తుల్లో వాటాలు కోరకుండా ఉండేలా చట్టం చేస్తే అందరికీ తెలిసి వస్తుందని అభిప్రాయపడింది. 264 గజాల స్థలం విషయంలో ఓ కుటుంబం నెలకొన్న ఆస్తి తగాదాలకు సంబంధించి పిటిషన్ జస్టిస్ బి విజయసేన్ రెడ్డి ధర్మాసనం విచారించింది. సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది. ఉన్నత చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగానే బాగానున్న స్వల్ప ఆస్తి కోసం సోదర సోదరిమణులతో కొంతమంది కొట్లాడుతున్నారు. ఒకరిపై ఒకరు కేసులు వేసుకుంటూ న్యాయస్థానాలు పెద్ద ఎత్తున ఆశ్రయిస్తున్నారు. అధికారం ఉండి ఉంటే ఆస్తి తగాదాల్లో ఆస్తులన్నింటినీ న్యాయస్థానం కస్టడీలోకి తీసుకుంటే వారం అప్పుడు అన్ని సంస్థలు పరిష్కారం అవుతాయి. ఆస్తి కోసం కొట్లాటలు పెట్టుకొని ఏం సాధిస్తారు? తాజా కేసులో 264 గజాల సంబంధించి ఆరుగురు తల్లిదండ్రులతో కలిపి పంచుకోవాలి. దాదాపు 44 గజాల స్థలం కోసం కొట్లాడుతున్నారు. ఆ స్థలంలో ఇల్లు కట్టుకునేందుకు అధికారులకు అనుమతి కూడా ఇవ్వరు. అసలు తల్లిదండ్రులు బతికి ఉన్నంత వరకు కూడా పిల్లల్లో ఆస్తుల్లో వాటాను కోరకుండా ఉంటే చట్టం చేస్తే తెలిసి వస్తుందని కుటుంబ సభ్యులు.